Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాణి అయిన వష్తిని తొలగించి అంతకంటే యోగ్యురాలైన మరొక స్త్రీని రాణిగా చేయమని సలహా ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ షతారు, ఆప్షన్ బి మెరెను, ఆప్షన్ సి అద్మాతా, ఆప్షన్ డి మెమూకాను. సరి అయిన జవాబు మెమూకాను. మెమూకాను రాజు ఎదుట ప్రధానుల ఎదుటను ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను: రాణి అయిన వష్తి రాజు ఎడల మాత్రము కాదు, రాజైన అహష్వేరోషు యొక్క సకల సంస్థానములలో నుండు అధిపతులనందరి ఎడలను జనులందరి ఎడలను నేరస్తురాలాయెను. ఇది ఎస్తేరు గ్రంథము ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేనే అల్ఫాయు ఓమెగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. Have a nice day.